అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో అన్నీ ఎక్కువే, జనాభా ఎక్కువ, ప్రేమ, అభిమానం, భక్తి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఎక్కువే. అలాగే మన చట్టాలు లేదా న్యాయస్థానం, వాటి మీద మనకున్న గౌరవం, ఇవన్నీ కూడా బాగా ఎక్కువగానే ఉంటాయి. సినిమా డైలాగులు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ చట్టం ఎవరికి చుట్టం కాదు, ఇలాంటి చాలా రకరకాల డైలాగులు కూడా ఉంటాయి. కానీ ఏదైనా ఒక ఒక సిచ్యువేషన్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పూణేలో ఈ మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్. పదిహేడేళ్ల ధన మదంతో బాగా బలిసి కొట్టుకుంటున్న ఒకడు, తల్లిదండ్రుల దగ్గర బాగా డబ్బులు ఎక్కువైపోయి పోర్ష్ కారు మీద పదిహేడేళ్ళకి తిరుగుతున్న ఒకడు, రాత్రి రెండున్నరకి ఒక వైఫ్ అండ్ హస్బెండ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్న ఇరవై నాలుగేళ్ల పిల్లలిద్దరూ బైక్ మీద ఫ్రెండ్స్ ఇంటికి ఎక్కడికి వెళ్ళి వస్తుంటే తన కార్ స్పీడ్ అది ఎంత కూడా ఎవరికి తెలియదు, కొందరు నూట యాభై అంటారు, కొందరు రెండు వందలు అంటారు, వాటెవర్, వచ్చిన స్పీడ్ బట్టి గుద్ది వాళ్ళిద్దరూ అక్కడే స్పాట్లో చనిపోయారు. అయితే మొదటగా మనందరం చాలా బాధపడాల్సిన విషయం, వాళ్ళిద్దరి పిల్లల ఆత్మకి శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా కావాల్సినంత ధైర్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే ఇప్పుడు ఆ తర్వాత జరిగిన అంశాల గురించి మనం ఒకటి ఒకటి మాట్లాడుకుంటే, సరే చుట్టుపక్కల జనాలందరూ ఒకసారి గుమిగూడారు. గుమిగూడిన తర్వాత వీడు వీడి తర్వాత ఉన్న ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి పోలీసులకి అప్పచెప్పారు. ప్రాథమికంగా మనం చేసే పని అదే, పోలీసుని పిలవడం, వాళ్ళకి అప్పచెప్పడం. ఇంకా అక్కడి నుంచి మనకి చాలా, అంటే మనం ఇంతకు ముందు కూడా చాలామందిని చూసాం ఇలాగే చట్టం దగ్గరికి వెళ్ళి బాగా తప్పించుకుని తిరిగేవాళ్ళు. కానీ ప్రతి స్టోరీ మనకి ఒక రకమైన ఇంట్రెస్ట్ని, ఒక రకమైన థ్రిల్ని కలిగించేటట్టుగా మన వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి ఈ స్టోరీలో థ్రిల్ ఎలా అంటే, సరే పిల్లల్ని పోలీసులు ఇప్పుడు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే మొదటగా మీరు అక్కడ ఏవైనా ఎవిడెన్సెస్ ఏవైనా గ్యాదర్ చేయాలి. ఎవిడెన్స్ గ్యాదర్ చేయాలంటే ఎలా అవుతుంది? మీరు వెంట వెంటనే ఆ పిల్లల్ని ఏమైనా టెస్ట్కి తీసుకెళ్లారా, లేదా అదే టైంలో మీరు వెళ్ళి cctv ఏమైనా వెరిఫై చేశారా, ఇలాంటివన్నీ చేయరు. ఏం చేస్తారంటే టెస్ట్కి వెళ్ళడానికి ఒక ఏడెనిమిది గంటలు వెయిట్ చేస్తారు. ఎందుకంటే వెంటనే ఆల్కహాల్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏడెనిమిది గంటల తర్వాత అయితే ఆల్కహాల్ పర్సంటేజ్ తగ్గిపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు పూర్తిగా కూడా లేకుండా కూడా వెళ్ళిపోవచ్చు. సో అందుకని టెస్ట్లకి లేట్గా తీసుకుని వెళ్తారు.
అలాగే ఆ రాత్రి ఇప్పుడు cctv వెంటనే తీసుకోరు, ఎందుకంటే ఒక ఐదు ఆరు గంటలు టైం ఇస్తే ఎవడో ఒకడు వెళ్ళి ఆ పర్టికులర్ సీసీటీవీని ఏదో ఫుటేజ్ కనిపించకుండా చేసేస్తాడు, లేదా కంప్లీట్గా డిలీట్ చేయడం ఏదో ఒకటి చేస్తాడు. సో ఇవన్నీ కామన్గా, అంటే మనకి పెద్దగా కొత్తగా ఎవరు నేర్పించక్కర్లేదు, ఇవి నిత్యం తరతరాలుగా సంవత్సరాలుగా మనం చూస్తున్నవే. ఆ తర్వాత మనవడిని తీసుకెళ్ళి చిన్నపిల్లల కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళు మనవాడికి మూడు వందల పేజీలు ఎస్సే ఒకటి రాయమన్నారు, తాగి బండి నడపడం తప్పు అని చెప్పి. అంటే ఎంత ఖరీదైన ఎస్సే ఇంకా మనం మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కూడా చూడమేమో, ఎందుకంటే అక్షరం అక్షరానికి, పేపర్కి, పేపర్ సైజుకి, ప్రతి దానికి ఒక ఖరీదు ఉంటుంది. అలా మూడు వందల పేజీల ఎస్సీకి ఎస్ఏకి ఎంత ఖర్చు అయింది అన్నది ఇంకా ఎవరి ఊహకి వాళ్ళని వదిలేయచ్చు. సో అలాగా ఒక ఎస్ఏ రాసి పంపించేయాలనుకున్నారు. ఇంకా ఆ తర్వాత మరలా ఇప్పుడు కొత్తగా ఏం చేస్తారు, సరే చనిపోయిన వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు గట్రా గొడవ చేస్తుంటారు కదా, సో మా వాళ్ళని కంట్రోల్ చేయాలి కొన్ని రోజుల పాటు, అంటే బాధ కొన్ని రోజులు ఉంటుంది కదా, ఆ కొన్ని రోజుల పాటు కంట్రోల్ చేయాలంటే అప్పుడు చట్టం ఎవరికి చుట్టం కాదు, అంటే ఎలా బాగుంది కదా. సో వాళ్ళందరూ వచ్చి మళ్ళీ ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేస్తారు. ఏమనంటే ఆ అబ్బాయి అసలు డ్రైవింగ్ చేయలేదు, మరి మొన్న ఎస్ఏ రాయించారు కదా, ఒకవేళ డ్రైవ్ చేస్తే రాయించారు అనేటాడు అని చెప్పి పాపం ఎవరో ఒక డ్రైవర్ని తీసుకొస్తాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లైఫ్ అంతా కష్టపడితే వచ్చే డబ్బులు ఎంతో, అంతకన్నా ఒక కొంచెం ఒక పదివేలు ఇరవై వేలు ఎంత ఎక్స్ట్రా ఇస్తే పాపం వాడు వెళ్ళి జైల్లో ఉండిపోతాడు, ఇంకా డ్రైవ్ చేసింది వాడని. మరి ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు కార్లో వీడే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు కదా అంటే దారిలో తుమ్ము వచ్చింది, దగ్గు వచ్చింది, దిగాడు అంటాడు. ఇలా మొత్తం మీద ఏంటంటే మనం మొత్తం ఈ స్టోరీలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్టోరీ తెలుసుకొని మనం పెద్ద సాధించేదేం లేదు, ఎందుకంటే మన చుట్టూ ఇలాంటి వాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఈ స్టోరీలో మనం కొంచెం ఒక ఒకటి రెండు అంశాల గురించి మాట్లాడుకుంటే, ప్రాణానికి మనం ఇచ్చే విలువ తక్కువ అంటే అది కరెక్ట్ వర్డే కాదు. ప్రాణాలకి విలువ లేని ప్రదేశాన్నే భారతదేశం అంటారు. అలాగే చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా విదేశాలకి పారిపోయి వెళ్ళిపోవడానికి కారణం ఇదే, అన్నిటికన్నా ముఖ్య రీజన్ ఇదే. మనిషి ప్రాణానికి విలువ లేదు, మనిషికి విలువ లేదు. మీ దగ్గర కేవలం డబ్బులున్నాయా మీరు చక్కగా బ్రతకచ్చు, అంతే తప్పితే మధ్యతరగతికి పేదవాడికి అవకాశం లేని ప్లేసులు మనవి అని వాళ్ళంతా పాపం కడుపు చేతితో పట్టుకొని అలా ఎక్కడికైనా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మొదటి విషయం. మనందరం ఆలోచించాలి, సిగ్గుపడాలి. కనీసం మనిషిని మనిషిగా గుర్తించే వాల్యూ ఇవ్వడం అన్నది కొంతమంది అయినా మనం నేర్చుకుంటే అది మొదటగా మనం నేర్చుకోవాల్సింది. ఇంకా రెండో విషయం ఏంటంటే వీళ్ళెవరిని మనం ఏం చేయలేం నిజం చెప్పాలంటే. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళకి నచ్చినట్టు ఇదే చెప్తారు. మహా అయితే మనలాంటి వాళ్ళు ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రార్థించాలి. ఏమనంటే వీడికి ఎవడైతే డబ్బులు తీసుకొని పనులు చేశారో, తీర్పునిచ్చిన వాడు కానీ లేదా ఎవిడెన్స్లు కానీ ఏవైనా ఇది చేసిన వాడు, వాళ్ళందరికీ ఎలా అంటే మన ప్రార్థనలన్నీ విని ఖచ్చితంగా ఒకడికి పెరాలసిస్ రావాలి. అంటే ఆడికి మనం తిట్టే బూతులు వినిపించాలి కానీ ఆడు తిరిగి రియాక్ట్ అవ్వకూడదు. అలాగే అలాగే ఆ పదిహేడేళ్ళ పిల్లడికి పశ్చాత్తాపం లేకపోతే వాడికి ఒక కాలో చేయో పోవాలి. ఆడు దాంతోనే మిగిలిన జీవితం డబ్బులున్నా కూడా గట్టిగా తినలేక వాడి కాళ్ళ మీద వాడు నడవలేక తిరుగుతూ ఉండాలి. ఇలా మన మధ్యతరగతి వాళ్ళ కోపానికి వచ్చే కోరికలు ఉంటాయి చూసారా, అవన్నీ వీళ్ళ మీద ఖచ్చితంగా జరగాలని, జరుగుతాయని ఆశిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇలాంటి మనం కంట్రోల్ చేసుకుంటూ మొత్తం మీద అవి జరిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉండాలి. నాతో పాటు మీరు కూడా ఆ పిల్లల ఆత్మతో పాటు వీళ్ళకి ఇవి జరగాలని ప్రార్థిస్తారని ఆశిస్తున్నాను. మీకు నా అభిప్రాయాలు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.